చరిత్రలోనే స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎన్నికల విధానాన్ని ఎన్నికల విధానం కాకుండా వ్యక్తిగత విధానంగానే మార్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా చెందింది. ప్రజాస్వామ్యంలో గతంలో భారతదేశం రాజ్యాంగాన్ని తీసుకురావటానికి పెద్దలు గాంధీ లాంటి మహాత్మావాదులందరూ కూడా స్వతంత్రం కోసం పోరాటం చేసి, అంబేద్కర్ లాంటి వ్యక్తులు రాజ్యాంగం రచించి రాజ్యాంగంలో ఒక ప్రజాస్వామ్య విలువలంటే ఏమి, ప్రజలు ఓటేసే విధానం ఏంటి, ప్రజల అభిప్రాయాన్ని వ్యక్తీకరించడానికి ప్రతి 5 సంవత్సరాలకు ఎన్నికలు జరిపి ప్రజల అభిప్రాయాల మేరకు ప్రభుత్వం నడపాలని ఆలోచన చేసుకొచ్చిన విధానానికి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా వ్యతిరేకంగా రాజ్యాంగం లేదు, ప్రజలు లేరు, ప్రభుత్వాలు లేవు, నేనే ప్రభుత్వము, నేనే రాజ్యాంగము, నేనే రాజును అనే ఒక కొత్త నిర్వచనం తీసుకొచ్చి ఈనాడు తిరుపతి లాంటి ఒక శాంతిముఖ ప్రదేశంలో ఈనాడు దౌర్జన్యాలు చేసి ఈరోజు ఒక బుల్లెట్ ద్వారా శాసించాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక్క తిరుపతే కాదు, పులివెందులో తెలియదు, పులిచెర్లలో కానీ, ఏదనుకోండి పుంగనూరులో కానీ, తాడిపత్రిలో కానీ, అలాగే కాళహస్తిలో కానీ, ఎక్కడికైనా సరే నియోజకవర్గాలు అన్నింటిలో కూడా 175 నియోజకవర్గాలు ఉంటే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా ప్రజలు భయప్రాంతం చేసి ప్రజల అర్థంగా మేము ఎక్కడున్నాము, మా యొక్క ఆలోచన విధానం ఏంటి, మా ఆలోచన వ్యక్తీకరించే ఇప్పుడు అర్థంగా మాకు అవకాశం లేదా, ప్రజలు ఇప్పుడు భయప్రాంతం చేసి నిరంతరము ప్రభుత్వ గుట్లు ప్రజలను పెట్టుకొని ప్రజల యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా పరిపాలించిన మహానుభావుడు ఈ యొక్క చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు. అతని విధానానికే వ్యతిరేకంగా ఈరోజు మే 13వ తేదీన ప్రజలందరూ కూడా నిశ్శబ్ద విప్లవం ద్వారా ప్రజల యొక్క ఓటును ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని భారతదేశ చరిత్రలోనే, ఆంధ్ర రాష్ట్ర యొక్క చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పదవి విచ్యుతం చేసి ప్రజలంటే ఏమిటి, ప్రజలు ఏ విధంగా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారనే యొక్క గొప్ప నిర్వచనాన్ని, తొలి ఆలోచనను తీసుకురాబోతున్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ మంత్రులు కానీ ఆనాడు ప్రమాణ స్వీకారం చేసి ఏ విధంగా మంత్రులు ముఖ్యమంత్రులు అయ్యారో వాళ్ళు అరో రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని చెప్పిన విధానానికి ఈరోజు పూర్తిగా వ్యతిరేకంగా పనిచేసిన విధానానికి ప్రజలు గుర్తించి ప్రజలు పూర్తిగా వీళ్ళని రాజకీయ సన్యాసం పంపించి పూర్తిగా ప్రజలు రాజకీయానికి రాష్ట్రానికి దూరంగా పెట్టి వాళ్ళ యొక్క విలువలను, వాళ్ళ యొక్క ప్రజాస్వామ్యం కాదని కాపాడుకోవటానికి వాళ్ళు ఓటిన ఆయుధంతో పూర్తిగా ఈ ప్రభుత్వాన్ని పూర్తి తరముదోరుతున్నారు. ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇంత నీచాతి నీచమైన ప్రజలు ఇచ్చిన ఈ యొక్క ఆలోచన విధానానికి బస్సుపోతున్న యొక్క ప్రభుత్వం.